పోలేరమ్మ జాతర ప్రారంభం ఈ రోజు నుంచి అని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగగా చేశారు. అన్ని ఇరవై ఐదు వార్డులు కూడా పర్యవేక్షించి ఏ ఏ వార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకొని వాటర్ సమస్య కానీ అన్నీ కూడా పరిష్కారం చేసేదానికోసం ఈ రోజు నుంచి తిరగడం జరుగుతూ ఉంది. వెంకటగిరి పోలేరమ్మ జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి. బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఇంకా దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి బంధువులందరికీ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా చేసేదానికోసం ఈ రోజు నుంచి వాటర్ ఎక్కడెక్కడ వస్తుంది, ఎక్కడ రావట్లేదు అని కూడా తెలుసుకుని అది పరిష్కారం చేసేదానికోసమే ఫస్ట్ కాంపౌండ్ నుంచి స్టార్ట్ అవుద్ది కాబట్టి అమ్మవారు ఇక్కడి నుంచే బయలుదేరుతారు. అందుకని ఇక్కడి నుంచే వాటర్ సమస్య తెలుసుకొని ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయో అన్నీ కూడా పరిష్కారం జాతర లోపల చేస్తామని చెప్పి తెలియజేస్తాను. సంప్రదాయబద్ధంగానే చేస్తాం. గతంలో కొంతమంది ఇళ్లలో పెట్టి చేసేవాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లో, అట్లా కాకుండా గతంలో పోలే అమ్మవారిని అమ్మవారిని ఎక్కడ తయారు చేస్తారు, ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, పాత పద్ధతుల్లోనే జరగబోతుందని చెప్పి తెలియజేస్తాం. ఇప్పుడు అది చూడలేదు, అది సీఐని పెట్టుకొని ఏ విధంగా చేయాలనో పరిశీలించి దాన్ని ప్రత్యేకంగా ప్రజలు సౌ ఏ విధంగా కన్వీనియంట్గా ఉంటుందో ఆ విధంగా ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు కొత్త సీఐ వచ్చాడు, ఆయన కూడా అన్ని వార్డులు తిరిగి పరిస్థితులు తెలుసుకుంటున్నాడు. మళ్ళీ ఇంకో రోజు కూర్చొని దాన్ని ఏం చేయాలో చేస్తాం.
పక్కన కదా రామకృష్ణ.
ఉంటా ఉంటా మంచిదే. లోపల వేసింది చూడవా, అది వేసాను బాగుంది. అదే పెద్ద ఏం కాదు, కాయలు పెట్టాం.
అది గ్రౌండ్ కూడా లెవెల్ నుంచి గ్రౌండ్ కూడా
ఆ ఘటన రోజు ఒక పది నిమిషాలు, మళ్ళీ ఇప్పుడు ఒక నైట్ బుధవారం నైట్ ఒక పదహైదు నిమిషాలు అంతే.
గంట పడుతుంది, గంట పడుతుంది, గంట పడుతుంది.
ఘటన రోజు ఇక్కడే షామియాలు వేసి ఇక్కడే దూరభాగం తీసుకెళ్ళి
ఇప్పుడు సార్ చెప్పాడు కాబట్టి ఘటం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి అన్నారు కాబట్టి ఒక పది నిమిషాలు పడుతుంది ఆదివారం రోజు మనకి. ఇక్కడ అక్కడైతే ఒక గంట రెండు గంటలు పట్టేది, ఇక్కడైతే పదహైదు పది పది నిమిషాలు అయిపోతుంది ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ
అంటే అక్కడ ఏ చేస్తారు పూజలు గీజలు అవన్నీ చాలా ఉన్నాయి. ఇలా లాంఛనాలు మాట్లాడుతున్నారు.
అది కాదు సార్, అది కాదు.
సార్ చెప్పాడు కాబట్టి నేను
ఎవరు స్వార్థం లేదు, ఇక్కడే పెడతారు, వచ్చి చూసే వాళ్ళు చూస్తారు.
పది మంది వస్తారు సిబ్బంది.
సాంప్రదాయం ఇక్కడి నుంచే కాబట్టి
స్కాల్పిన్ అని ఒక డస్ట్ ఉంటుంది, స్కాల్పిన్ డస్ట్ అంటారు, అదైతే పట్టేస్తుంది.
ఏముంది పెద్ద
స్కాల్పిన్ అంటారు ఆ టైప్.
అదే కదా ప్రెషర్లో వచ్చేదే కదా.
ప్రసాద్ అదేదో చెప్తున్నాడు అబ్బాయి.
అదే అదే గుల్లాది రెండు
చిన్న చిన్న చిప్స్ కలిసి
ఇదేనా? కొట్టేసేసి
సార్ హయాంలో జరిగితే అది అదే అందరూ పోయేది వానికి వచ్చేది అనుకునింది. అది పడిపోయిన తర్వాత మళ్ళీ అసలు పట్టించుకున్న ఒక్కడు లేడు.
అదే ఇప్పుడు మనం చేసిన
శ్మశానం సార్. ఆ బ్రిడ్జి మీరు కట్టించిన తర్వాత దానికి ఒక ఏరు వచ్చి కొట్టుకుపోయింది కదా, మళ్ళీ దాన్ని జోలికి పోయిన కూడా లేదు. నేను అది ఆల్రెడీ మన ఎలక్షన్ ముందు కూడా మాట్లాడాను, మా సార్ చేశాడని అడిగాను.
ఇదే ఇదే నా
పోయింది సార్, దాని ఒక తర్వాత
ఇక్కడి నుంచి ఆడ మరుస్తాను.
ఇక్కడ నుంచి చాటింపు మొదలవుతుంది సార్, కొద్ది చాటింపు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం సార్. ఇదేంటంటే మనకు మనం ఆల్రెడీ మన ప్రభుత్వంలో మీరే మన శాంక్షన్ చేస్తారు, ఇదంతా మన సంబంధించిన మన ఇది సార్.
జాతర సంబంధించింది.
మనం అన్నాం కదా
అన్నీ అయిపోయింది, ఒకటే ఉంది.
అదొకటే ఉంది. ఇది కూడా ఎదురుగా కూడా మనకు దీనికి పోలేరమ్మ సంబంధించింది సార్ స్థలం.
దీనికి నచ్చ
దీనికంటే ఏం లేదు.
మీరు మీరు ఆల్రెడీ చెప్పారు సార్ మన ప్రభుత్వం.
దీని వరకు ఒక ఆర్చి లాగా చేసి పెట్టగలిగితే సరిపోతుంది. ఇవన్నీ
ఆర్చిపల్లి
నాలుగు కాలు మండపం
ఆడ ఆడ నిమజ్జనం కాడ కట్టాం కదా, అవన్నీ గవర్నమెంట్
ఇదంతా గవర్నమెంట్ ఇది.
అదే అదే
పోలేరమ్మ సంబంధించింది సార్ మొత్తం ఇదంతా. అది కూడా మనకు సంబంధించింది
నాలుగు స్తంభాలు వేసి పైన స్లాబ్ వేసి
ఇది కూడా పోలేరమ్మ మనకు సంబంధించింది ఆడ దాకా ఉంది. ఇదే సార్ ఇల్లు అదే సార్.
కాదు కాదు
అది కాదు, ఆయన వేరే విషయం ఆలోచించండి.
మావా, దీనికి ఏదో ఒకటి నీకు సార్ ఇంకొక ఇల్లు తీస్తాడంట, ఒక్కరో వదిలేస్తే చెప్తాను, ఇల్లు ఏదైనా చాలా తీస్తాడంట.
దేవుడికే కదా,
దేవుడికే కదా. కాదు మావా, చెప్తున్నాడు సార్.
దేవుడికన్నాక నేను కాదనేది ఏముంది?
ఆ, అది.
ఆయన చూడికాయ చెప్తాడు.
ఆ, అదే.
వీడు మాట
వాడు వద్దులే, వాడు వద్దు, పిల్లోడు కాదు మావా.
ఇంటికి పెడతాడు చూడు.
మా, వదిలే మావా, నువ్వు మాట్లాడతా.
సరేరా రే.
రావడం అయితే జరగదు.
రెండు పూటలు వదులుతున్నది
లాంగ్ లాంగ్ అంటే సార్, ఒక టైలెంట్ పాయింట్ ఉంటాయి సార్. మన ఇక్కడ స్టార్ట్ చేస్తుంటే ఆ మూల ఉండే వాటర్కి ఏమో వాళ్ళకి ఎక్కట్లేదు సార్. అది ప్రాబ్లం. అందులో కొ- కొంచెం వాటర్ ఏదో మురికి వస్తుంది అంటే నేను అది తీపిస్తున్నాను సార్.
మురికి వస్తుంది. అరుంధతి వాటర్
అదే మాదిగిల్లో
అరుణ్
అంటే కంప్లీట్గా రావడం అయితే ఇంపాసిబుల్ సార్. అది
చెప్పు. రెండు సార్లు వదులుతున్నాను, పొద్దులు వదులుతున్నావు,
కంప్లీట్ గా రావటం లేదు.
మార్నింగ్ మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు
సాయంత్రం వదులుతున్నావు. రెండు లేదు వదులుతున్నావు, అడుగు వదులుతున్నావు, లే రెండు పూటలు వదులుతున్నావు.
లేదు లేదు లేదు
సార్లు
ఒక పూట ఈడ గేట్ వాళ్ళు కట్ చేస్తే ఆడ పైకి ఎక్కువ సార్.
వస్తున్నాయి అట చేస్తున్నారు, అయినా గ్రౌండ్ వాటర్ లేదు, ట్యాంక్ నిండటం లేదు.
నేను చేపి ఆల్రెడీ
అది పెద్ద సమ ఇంకొక బోరు దానికి అన్న ఒక బోర్
అదే ఇక్కడ గేట్ వాళ్ళు కట్ చేస్తే ఆడ పైకి బావా.
సార్.
వేపించి ఆ ట్యాంక్ కనెక్షన్ వేపిస్తే
మళ్ళీ అందులో మనం క్లీనింగ్ కూడా చేయించాం సార్. ట్యాంక్ చా- చాలా ఓల్డ్ సార్ ట్యాంక్. అది థర్టీ ఇయర్స్ ఉంది అది. కష్టం మీద కష్టం మీద ఒక ఎక్కించాం సార్.
ఎక్కలేమన్నా పైకి ఎక్కలే.
అది కూడా సన్న పిల్లోడు, పద్దెనిమిది సంవత్సరాల పిల్లోని ఎక్కించి ఇద్దరిని ఎక్కించి క్లీన్ చేయించాం సార్. చాలా మురికి ఉండింది సార్ అది. ఆ రోజు కూడా డ్రై చేయించి క్లీన్ బ్లీచింగ్ పౌడర్ వేసి వన్ డే ఆపినాం సార్. వాటర్ కూడా ఆపినాం, ఎందుకంటే మళ్ళీ ఆ వాటర్ వాళ్ళకి వస్తే ప్రాబ్లం అని.
అసలు రవి గారిని ఇక్కడికి రమ్మంటే బోల ఆడదేనికి మనం రవిని ఇక్కడికి రమ్మంటాం, రవి గారిని.
అది నా తలకాయ నొప్పి మీకు.
మనం ఆ మధ్య అప్పుడు అన్ని ట్యాంకులు కట్టాం తొందరలోనే. అందుకని బోర్ ఇప్పుడు వేయబడలేదు, తొందరగా చేసే విధంగా చేస్తాం. ఫస్ట్ ఇక్కడే చేయమంటాం. ప్రతి ఇంటికి ఇస్తాం, ట్యాప్స్ ఇస్తాం.
ట్యాంక్
అది గవర్నమెంటే బాబు గారే మేనిఫెస్టోలో పెట్టున్నారు, ప్రతి ఇంటికి నీళ్ళు ఇద్దామని ట్యాప్స్ ఇస్తాం.
వాటర్ ఎక్కటం లేదు నా దాన్ని ఒకటి
అరే వాళ్ళు చేస్తాడు అది.
సరే.
సైడ్ డ్రైన్స్ డబ్బులు వస్తుంది వచ్చింది కదా, ఇప్పుడు అన్నీ కడతాం డ్రైన్స్. మీరు అక్కడ చూడండి ముందు కాలువలు రాసుకోండి. ఇప్పుడు మనకి మేము వచ్చింది మేనిఫెస్టో సైడ్ డ్రైన్స్.
చేసింది లేదు అసలు పట్టించుకునేది కూడా.